ఓం శాంతి. పితాశ్రీ బ్రహ్మబాబా అవ్యక్తమైన తర్వాత అవ్యక్త వతనం నుండి ప్రాప్తించిన దివ్యమైన సందేశాలు 14. 18 జనవరి 1969 గుల్జార్ దాది ద్వారా సందేశం. ఒకటవ సందేశం. ఈరోజు నేను వతనంలోకి వెళ్తూనే బాబా చెప్తూ ఉన్నారు, సాకార బ్రహ్మ బాబాకు ఆది నుండి అంతిమం వరకు 84 జన్మల చక్రంలో తిరిగే సంస్కారం ఉంది. ఈరోజు వతనంలో కూడా తిరుగుతూ ఉన్నారు. ఏ విధంగా అయితే సైన్స్ వాళ్ళు రాకెట్ ద్వారా చంద్రుడి వరకు వెళ్ళగలుగుతూ ఉన్నారు, ఎంతెంత చంద్రుడికి దగ్గరగా వెళ్తారో అంతంత ఈ భూమి యొక్క ఆకర్షణకు అతీతంగా వెళ్ళగలరు. పృథ్వీ యొక్క ఆకర్షణ సమాప్తం అయిపోతుంది. అక్కడికి వెళ్ళేసరికి చాలా తేలికతనం అనుభవం అవుతుంది. అదేవిధంగా మీరు కూడా సూక్ష్మవతనం వచ్చేసరికి స్థూల ఆకర్షణలు సమాప్తి అయిపోతాయి. ఈ భూమి యొక్క ఆకర్షణ ఉండదు. ఇది యోగము ద్వారా, అది సైన్స్ ద్వారా. బాబా తర్వాత ఇంకొక తేడా తెలియజేశారు. రాకెట్ వెళ్ళినప్పుడు పైకి దాని కనెక్షన్ క్రిందకు రావాలి అంటే క్రింద ఉండే వారితో ఉంటుంది. ఇక్కడ అవ్యక్త వతనంలో ఎలా కావాలి అంటే అలా ఉండడం మన చేతిలోనే ఉంటుంది. దీని తర్వాత బాబా ఇంకొక దృశ్యాన్ని చూపించారు. ఒక పెద్ద లైట్ పర్వతం ఉంది. ఆ పర్వతం క్రింద శక్తి సేన పాండవ దళం ఉన్నాయి. పైన బాప్దాదా నించుని ఉన్నారు. దీని ముందు చాలా పెద్ద గుంపు ఉంది. మనమందరం అక్కడ నిల్చున్నాం. అది ఎలా ఉంది అంటే సాకారంగా నిల్చున్నట్టు లేదు, మందిరంలో సాక్షాత్కార మూర్తిలు దేవీలు నిల్చున్నట్టు ఉంది. అందరూ పైకి చూడటానికి ప్రయత్నిస్తున్నారు, కానీ చూడలేకపోతున్నారు. అందరికీ జాలి వేస్తోంది. కొద్ది సమయానికి ఆకాశవాణిలా ధ్వని వినిపించింది, శక్తులు మరియు పాండవుల ద్వారానే కళ్యాణం కావాలి అని. ఆ సమయంలో మనందరి ముఖాలలో చాలా దయాభావం ఉంది. దాని తర్వాత కొంతమంది శక్తుల ద్వారా పాండవుల ద్వారా అవ్యక్త బ్రహ్మబాబా శివబాబా సాక్షాత్కారం అవుతున్నారు. ఆ సీన్ చూసి కొంతమందికి ప్రేమతో కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి. కానీ శక్తులందరూ అగ్నిగుండంలా తేజస్వి రూపంలో స్థిరంగా ఉన్నారు.
దీని గురించి బాబా చెప్పారు, అంతిమ సమయంలో మీకు మీ వ్యక్త శరీరం కూడా పూర్తిగా కనిపించదు అని. ఇప్పుడు ఇంకా పాత ఖాతాల కారణంగా శరీరం అటువైపు లాగుతూ ఉంది. కానీ అంతిమంలో పూర్తిగా స్థిరంగా శాంతిగా అయిపోతారు. మనసులో కానీ తనువులో కానీ అలజడి ఉండదు. దీనినే బాబా దేహి అభిమాని స్థితి అంటారు. ఎంత సర్వీస్పై ధ్యాస పెడుతున్నారో అంత దేహి అభిమానిగా అవ్వటానికి కూడా ధ్యాస పెట్టాలి. ఈ దృశ్యం సమాప్తమైన తర్వాత బాబా అన్నారు, కిందకి వెళ్ళిన తర్వాత పిల్లలందరికీ చెప్పండి, దేహి అభిమానిగా కావటానికి పురుషార్థం చేయమని. ఎంత సర్వీస్ పైన గమనం ఉందో అంత ముఖ్యమైనటువంటి ఈ విషయం పైన ఆత్మ అభిమాని స్థితిలో ఉండే దానిపైన చాలా గమనం ఇవ్వాలి. ఆత్మ అభిమానిగా కావాలి. ఓం శాంతి.